హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రోస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్లో అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలో నాకు ఫోన్ చేయొచ్చు. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలో నాకు ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తుంటాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ తెచ్చి పంపిస్తానండి. మీరు రాలేమనుకునే వారు నాకు పదివేల రూపాయలు టోకెన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. మీకు వెహికల్ నచ్చిన తర్వాత ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదా బై రోడ్ కావాలంటే బై రోడ్ పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి. ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అవుతుందండి. నా కమిషన్ వచ్చేసి ఇరవై వేలు అండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేటివి మీ ఏరియాని బట్టి డిపెండ్ అయి ఉంటాయి. హర్యానా, యూపీ, ఢిల్లీ వెహికల్స్కి ఫైనాన్స్ ఫైనాన్స్ అనేది రావండి. ఇక్కడ ఫుల్ పేమెంట్ కట్టి వెహికల్ తీసుకెళ్ళాలి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతనే ఓనర్స్ అనేది మన చేతికి వెహికల్ అయితే హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఇక్కడ ఎటువంటి లోన్ అయితే రాదండి. అక్కడ మీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మీరు కావాలంటే ఫైనాన్స్ అనేది చేసుకోవచ్చండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. ఒక త్రీ డేస్ బ్యాక్ మన యూట్యూబ్ ఛానల్ అయితే అప్లోడ్ చేసినాను. రెండు వేల పదిహేడు model Mahindra X U V five hundred W ten variant అండి. Diesel version, auto transmission vehicle అండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. నలభై ఒక వెయ్యి తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నా కూడా షోరూమ్ చూసిన టైర్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ అయితే ఇంతవరకు యూజ్ అనేది లేదు. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. మనం వీడియో అప్లోడ్ చేసిన తర్వాత, వీడియో అప్లోడ్ చేసినాక ఈవినింగ్ అప్లోడ్ చేసినాను, మార్నింగ్ అన్న వాళ్ళు ఫోన్ చేసి వెహికల్ తీసుకోవడం జరిగింది. అన్న పేరు వచ్చేసి నాగబాబు. అన్న వాళ్ళ ఊరు వచ్చేసి కాకినాడలో ఉంటారు. అన్న వాళ్ళ నా దగ్గర ఆల్రెడీ ఒక క్రెటా వెహికల్ తీసుకున్నారండి. ఒక one year back Creta vehicle తీసుకున్నాడు తీసుకున్నారు వాళ్ళు. ముప్పై ముప్పై ఆరు వేలు తిరిగిన ఒకటి నైన్టీన్ మోడల్ క్రెటా ఆటోమేటిక్ తీసుకున్నారు. ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్కు కావాలంటే వాళ్ళైతే ఈ వెహికల్ తీసుకోవడం జరిగిందండి. ఈ వెహికల్ వచ్చేసి నేను యూట్యూబ్ యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసేటప్పుడు ఏడు లక్షల తొంభై వేలకి అప్లోడ్ చేసినానండి. ఏడు లక్షల యాభై వేలకు అన్న వాళ్ళకైతే ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుంచి వెళ్ళే ట్రాన్స్పోర్ట్ సపరేట్ ప్లస్ నా కమిషన్ సపరేట్ ఉందని అన్న వాళ్ళు ఫుల్ పేమెంట్ కూడా పే చేసినారు. ఇప్పుడు ఈ వెహికల్ నేను ప్రజెంట్ అన్న వాళ్ళకు కంటైనర్తో అయితే పంపిస్తున్నానండి. అన్న పేరు వచ్చేసి నాగబాబు. అన్న వాళ్ళది వచ్చేసి కాకినాడ. అన్న వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ ఈ వెహికల్ నేను కంటైనర్ త్రూ అయితే పంపిస్తున్నాను. మీకు ఇలాంటి వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మంచి మంచి వెహికల్స్ నేను యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తుంటానండి. యూట్యూబ్లో అప్లోడ్ చేస్తుంటాను, ప్లస్ ఇన్స్టాగ్రామ్లో కూడా అప్లోడ్ చేస్తుంటాను, నా వాట్సాప్ కమ్యూనిటీలో కూడా అప్లోడ్ చేస్తుంటానండి, ప్లస్ యూట్యూబ్ కమ్యూనిటీలో కూడా అప్లోడ్ చేస్తుంటాను. మీకు ఎక్కడన్నా కూడా జాయిన్ కావాలంటే నా వాట్సాప్లో హాయ్ అని పంపించండి. మీకు వాట్సాప్ కమ్యూ వాట్సాప్ గ్రూప్లో అయితే మీకు జాయిన్ చే వాట్సాప్ గ్రూప్లో మీకు అడ్మిన్ ఇస్తాను. ప్లస్ మీకు కమ్యూనిటీలో కూడా కమ్యూనిటీలో కూడా ఫొటోస్ పోస్ట్ చేస్తుంటానండి. వీడియోస్ యూట్యూబ్లో కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. మీకు ఇలాంటి ఏవెల్స్ వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే అవి మొత్తం వీడియో చూడండి. చూసిన తర్వాత నాకు ఫోన్ చేస్తే నేను వెహికల్ ప్రైస్ అవన్నీ మొత్తం ఓనర్తో మాట్లాడిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, మనకి ఈ వెహికల్ చూడని వాళ్ళ కోసం ఒకసారి చూపిస్తాను, చూడండి ఒకసారి. ఆగానా?
ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి. ఇది వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే ఒక సిక్స్టీ పర్సెంట్ టైర్ పొజిషన్ ఉందండి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేవు. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. Driver side electrical seat adjustment seat అయితే ఉంటుందండి. పుష్ స్టార్ట్ బటన్ అయితే ఉంది. సింగిల్ సెల్ఫ్లో వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. రీడింగ్ చూసుకుంటే నలభై ఒక్క వెయ్యి ఎనిమిది వందలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ వేసింది. గేర్ సిస్టమ్ చూసుకుంటే ఆటో ట్రాన్స్మిషన్ గేర్స్ ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్ ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఎన్ని ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి సన్ రూఫ్ కూడా ఉందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. చూసుకోవచ్చు మీరు. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుందండి. వెహికల్ అమ్మే వెహికల్ కాదండి, అన్న వాళ్ళు తీసుకోవడం జరిగిందండి. అన్న పేరు వచ్చేసి నాగబాబు. చూసుకోవచ్చు మీరు. జాగ్ జాక్రాడ్ పని అన్నీ అయితే ఉన్నాయండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు అండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు అండి. ఏది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదు. వెహికల్ చాలా నీట్గా అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. అన్న పేరు వచ్చేసి నాగబాబు. అన్న వాళ్ళు వచ్చేసి విశాఖపట్నం పక్కన కాకినాడలో అయితే ఉంటారు. అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే ఇప్పుడు పంపించడం జరుగుతుందండి. ఒక ఫైవ్ టు సిక్స్ డేస్ అన్న వాళ్ళకైతే రీచ్ అయిపోతుంది. మీకు ఇలాంటి వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే కింద రెడ్డిలో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching. Bye.